గుడ్డు వచ్చి పిల్లని ఎక్కిరిచ్చిందంట సామెత వినే ఉంటారు కదా. ఇది ఎందుకు చెప్తున్నానంటే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మా ఆయన అంటుంటాడనమాట, ఏదైనా రెసిపీ నేను బాగా చేశాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఇడ్లీ కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట, పులవలేదు పిండి, పులవకపోతే ఎలా ఉంటాయి, గట్టిగా ఉంటాయి కదా. అలా ఉంటే ఇంక మా నానితో అంటున్నాడు, రే నాని ఇది నేను మీ అమ్మకి ఎప్పుడో నేర్పించాను రా, కానీ బాగా రాలేదు చూడు అంటాడనమాట. అంటే బాగా వచ్చిందనుకోండి అప్పుడు అంటాడు, నేనేరా ఈరోజు ఇలా చేశాను, నా హ్యాండ్ పెట్టాను అందుకే ఇది బాగా వచ్చింది అంటాడు. అలాంటివన్నీ మా ఆయన దగ్గరే చూసి నేర్చుకోవాలండి. ఇంట్లో చాలామంది ఇప్పుడు నా నైబర్స్తో అలా డిస్కస్ చేశాను అనుకోండి, వాళ్ళు ఇదే చెప్తారు. నేను అప్పుడు అనుకుంటాను అనమాట, ఓహో మా ఆయన లాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు అనేసి. ఇంకా బయట ఎవరైనా ఉన్నారా ఇలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు ఏదైనా రెసిపీ దొబ్బింది అనుకోండి, అంటే బాగా రాకపోతే, మీ అమ్మకి నేను చెప్పాను రా దీంట్లో అవి వేయాలి ఇవి వేయాలి అని, కానీ మీ అమ్మ వేయలేదు వినలేదు అంటాడనమాట. బాగా వస్తేనేమో ఆయన పేరు చెప్పుకుంటాడు, బాగా రాంది నాకు చెప్తాడు. మా వాడు ఫిక్స్ అయిపోతాడు. ఇంకా వాడు చిన్నోడు కదా, వాడికి తెలియదు కదా, ఓ మా అమ్మకి ఏది రాదు, ప్రతిసారి వాడు అదే అంటాడండి. చేసే ప్రతిదీ నేనే చేస్తాను కానీ మా వాడికి అలా చెప్తాడంట. ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడండి. సరే మీరైనా సబ్స్క్రైబ్